నమస్తే, welcome to our channel. Y C P మహిళా నేత వరుదు కళ్యాణి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కీలక కామెంట్స్ చేసింది. మరి స్త్రీ శక్తి గురించి కూడా ఆమె చేసినటువంటి కామెంట్స్ ని ఏ విధంగా చూడాలి? సీఎం అంటే సి అంటే చీటింగ్, ఎం అంటే మోసం అంటూ వరుదు కళ్యాణి చేసినటువంటి కామెంట్స్ కరెక్టేనా? ఇంతకీ స్త్రీ శక్తి గురించి ఆమె ఏం మాట్లాడింది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు Social Activist Sreeleela గారు. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
వైసీపీ మహిళా నేత అయినటువంటి వరుదు కళ్యాణి ప్రెస్ మీట్ పెట్టి మరి చంద్రబాబు నాయుడు గారిని, కూటమి ప్రభుత్వాన్ని విమర్శిస్తుంది మేడం. ఏదైతే మరి ఆగస్టు పదిహేను నుంచి మహిళలందరికీ ఉచిత బస్సు సౌకర్యం స్త్రీ శక్తి పేరుతో కూటమి ప్రభుత్వం స్టార్ట్ చేయబోతుందో దాని గురించి కూడా ఆమె వ్యాఖ్యలు చేసింది. అసలు చంద్రబాబు నాయుడు గారు సీఎం అంటే సి అంటే చీటింగ్, ఎం అంటే మోసం అంటూ వరుదు కళ్యాణి చేసినటువంటి కామెంట్స్ కానివ్వండి, లేదంటే స్త్రీ శక్తి పైన ఆమె చేసినటువంటి కామెంట్స్ కానివ్వండి, ఏ విధంగా చూడాలంటారు?
ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ మహిళలు కానివ్వండి, మహిళా నేతలు కానివ్వండి, ఫస్ట్ వాళ్ళు ప్రెస్ మీట్ పెట్టి కూటమి ప్రభుత్వాన్ని ఏదైనా క్వశ్చన్ చేసేటప్పుడు ఆవిడ ఒక మాట అంటుంది, నేను చెప్ నేను అడిగే వాటికి ఆన్సర్ చేయండి ఫస్ట్ ఎవరైనా సరే అని మాట్లాడుతుంది. ఆన్సర్ చేస్తాం, ఫస్ట్ మేము కూడా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి రెడీ చేసుకొని పెట్టుకున్నాము, వాటికి మీరు ఆన్సర్ చేస్తే, ఎందుకంటే ఐదు సంవత్సరాలు పరిపాలన చేసి వెళ్ళారు కదా, నూట యాభై ఒక్క స్థానాల నుంచి ఈ రోజున పదకొండుకు పరిమితం అవటానికి గల కారణాలేంటి, అస్సలు జగన్మోహన్ రెడ్డి మహిళలకు చేసిందేంటి, ఒక్కసారి మనం మాట్లాడుకున్న తర్వాత వరుదు కళ్యాణి గారు ఎందుకు ఆ విధంగా మాట్లాడుతున్నారో, మరి ఇప్పుడు మనం అడిగే క్వశ్చన్స్కి ఆవిడ సమాధానం చెప్తే ఆవిడ ఇంకా క్వశ్చన్ ఉండవు. ఇప్పుడు ఏదో క్వశ్చన్స్ వేస్తాను నేను సమాధానం చెప్పండి అంటుంది కదా, మరి ఇప్పుడు మనం ఏదైనా క్వశ్చన్స్ ఇప్పుడు అడిగబోయే క్వశ్చన్స్కి ఆవిడ దగ్గర ఇంకా నో మోర్ క్వశ్చన్స్ అనమాట. ఇప్పుడు ఒకటేంటంటే జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లిని తల్లిని కోర్టుకు ఎందుకు ఇచ్చాడు? మరి ఆవిడ అన్న వదిలిన బాణంగా మరి రాష్ట్రం అంతా పర్యటన చేసి కాళ్ళు అరిగేలా తిరిగి అన్నను జైలు నుంచి తెప్పించి అధికారంలో కూర్చోబెడితే ఎడంకాలతో తన్నినట్టు తన్నాడు చెల్లిని. ఈ రోజున ఆవిడ కన్నీటి పర్యంతం. ఎందుకంటే ఇక్కడ ఆవిడ బయటికి పంపించినా పర్లేదు కానీ, ఆస్తుల్లో గొడవలు పడ్డా పర్లేదు కానీ, క్యారెక్టర్ అసాసినేషన్ చేయటం, చీర కట్టుకొని పసుపు చీర, చీరల మీద కూడా కామెంట్స్, ఎంత చీప్గా బిహేవ్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. ఆవిడ చీర గురించి, ఆవిడ క్యారెక్టర్ గురించి, నారా చంద్రబాబు నాయుడు గారి దగ్గర మోకరిల్లిందన్న పిచ్చి పిచ్చి వాగుడు గురించి, రాజశేఖర్ రెడ్డి రక్తమే కాదని చెప్పేసి, అంటే ఏంటి ఆ మాటకు అర్థం? అంటే నీ తల్లి క్యారెక్టర్ అసాసినేషన్ చేసినట్లేగా నువ్వు అక్కడ ఇంత ఘోరంగా దిగజారిపోయి మీరు. మరి ఇంకొక వైపు చూస్తే బాబాయ్ కూతురు సునీత, మరి ఆవిడ పరిస్థితి ఏంటి? ఈ రోజున కన్న తండ్రి జయంతి అయినా కూడా ఊర్లో అడుగు పెట్టాలంటే ఆవిడ తల్లి గజగజ వణికిపోతుంది పాపం. అమ్మా తండ్రిని పొట్టన పెట్టేసుకున్నారు, ఉన్నది నాకు ఒక్కగానొక్క కూతురు నువ్వు, నిన్ను కూడా ఎక్కడ చంపేస్తారు అని చెప్పేసి నాకు భయం వేస్తుంది, రావద్దంటే ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకుంది సునీత గారు. మరి ఆవిడనేం చేశారు? బాబాయిని చంపేసి మరి రక్తపు వాంతులు అన్నారు, గుండెపోటు అన్నారు, మరి ఆయన మీద కూడా చనిపోయిన వ్యక్తి మీద కూడా వేరే మహిళతో అక్రమ సంబంధం అంటగట్టారు.
ఆయనకు ఒక కొడుకున్నాడని, వాళ్ళు చంపేశారని చెప్పి నీచాతి నీచంగా నోటికి ఇష్టం వచ్చినట్లు రాసేశారు. మరి మళ్ళీ ఇవన్నీ కూడా ఈ పాచికలు పారక ఇంకా స్వయంగా తిరిగి ఎటువైపు వాళ్ళు గురిపెట్టారంటే సునీత గారి వైపే గురిపెట్టేశాడు. పక్కన నుంచోబెట్టి నిలబెట్టి ప్రెస్ మీట్ పెట్టి అతను చెప్పింది ఏంటి, నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలోనే జరిగిందని మాట్లాడిన మాటలు ఆవిడ కూడా చెప్తుంది నిన్న ప్రెస్ మీట్లో నేను నమ్మేశాను అని. మరి ఈ రోజున ఎగిరెగిరి పడుతున్న సతీష్ రెడ్డి, ఆదినారాయణ, అదేవిధంగా బీటెక్ రవి వీళ్ళ పేర్లు రాసుకొని వచ్చి దీని మీద సంతకం పెట్టు, వీళ్ళే మీ నాన్నకు చావు కారణం అని చెప్పి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి వాళ్ళు అడిగారంట ఆవిడ్ని, నేను చెప్తుంది.
అవును.
మరి ఈ రోజున అదే చెల్లిని మళ్ళీ అందరి మీద నువ్వు ఎన్ని రకాలుగా మారుస్తారు, ఎంతమంది చంపేస్తారు ఒక మనిషిని, ఎన్నిసార్లు చచ్చిన పావుని మళ్ళీ మళ్ళీ చంపుతున్నారంటారు, అట్లా ఉంది వీళ్ళది. ఆవిడ
కానీ వైసీపీ హయాంలోనే మహిళలకు సాధికారత కానివ్వండి, లేదంటే మహిళలకు గౌరవం ఇవ్వడం కానివ్వండి జరిగింది అని చెప్పి వరుడు.
ఎలాంటి గౌరవం దక్కిందంటే దాదాపుగా ముప్పై వేల మంది ఆడపిల్లలకి తాళిబొట్లు తెచ్చిన ఘనత మాత్రం జగన్మోహన్ రెడ్డికి దక్కింది. ఎందుకంటే విషాన్ని తాగిచ్చాడు కదా. ఆంధ్ర రాష్ట్ర అందరూ కూడా ఎంతమంది ఈ రోజున అభాగ్యులైపోయారు, ముప్పై లక్షల మంది ఈ రోజున అనారోగ్యం బారిన పడి వాళ్ళు అటు ఇటుగా ఉన్న మంచంలో పడిపోయి పాపం ఎక్కడ కిడ్నీలు పనిచేయట్లేదు, ఊపిరితిత్తులు పనిచేయట్లేదు, బ్రెయిన్కు సంబంధించిన నర్వస్ సిస్టమ్ పనిచేయట్లేదు. మరి ఆ ఇంటి మహిళ పరిస్థితి ఏంటి? బిడ్డలను పోషించుకోవాలి, బిడ్డలతో పాటు భర్తను చూసుకోవాలి, అత్తమామలు చూసుకోవాలి. ఎంత ఘోరాతి ఘోరంగా దెబ్బ కొట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇతను మాట్లాడతాడు మహిళల గురించి. అసలు వీళ్ళు సోషల్ మీడియాలో సజ్జల భార్గవరెడ్డి అనే ప్రబుద్ధుడిని పెట్టుకొని మరి అతనికి తోడుగా మొన్నటి వరకు జైలు శిక్ష అనుభవించి ఆ జడ్జి గారిని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసి వచ్చిన పోసాని కృష్ణమురళి వరకు చెప్పుకుంటే వీళ్ళ చరిత్ర ఎంత ఉంది. మహిళల పట్ల వీళ్ళు చేసిన అనుచిత వ్యాఖ్యలు, ఫోటో మార్ఫింగ్లు, ఇష్టానుసారంగా బూతులు తిట్టడం, అసెంబ్లీ సాక్షిగా మహిళల్ని ఏ విధంగా వీళ్ళు అగౌరవపరిచారో అందరికీ తెలుసు. మరి వీళ్ళు ఈ రోజున మాట్లాడతారు మరి కూటమి ప్రభుత్వం గురించి, నారా చంద్రబాబు నాయుడు గారి గురించి, వాళ్ళు మేనిఫెస్టో గురించి, లోకేష్ గారి గురించి, Pawan Kalyan గారి గురించి. అసలు వరుదు కళ్యాణి గారికి ఒక్కసారి వెనక్కి తిరిగి మీ జగన్మోహన్ రెడ్డిని ఎదురు కూర్చోబెట్టుకొని మేము అడుగుతున్నాం క్వశ్చన్స్, వీటికి ఆన్సర్ చెప్పి షర్మిల గారికి న్యాయం చేయండి, విజయలక్ష్మి గారికి న్యాయం చేయండి. విజయలక్ష్మి గారు ఆ రోజున అతను ఒక మీటింగ్ పెట్టి డయాస్ మీదకి పిలిచి ఇష్టం లేకపోయినా కూడా పార్టీ నుంచి పక్కకు తప్పుకుంటున్నట్లుగా సంతకం చేయించుకుంటే కన్నీటి పర్యంతమై ఆవిడ వెళ్ళిపోయారు. మరి వీళ్ళందరికీ న్యాయం చేసి అప్పుడు మాట్లాడండి అమ్మ రాష్ట్ర ప్రజల గురించి, ఎంతమందికి అన్యాయం చేశారు ఈ రోజున. ఒక మహిళ పోలింగ్ బూత్లో కూర్చుంటే ఇక్కడ కొట్టేశారే, తల పగిలిపోయింది ఆవిడకి. అమరావతి మహిళల్ని మీరు ఏమన్నారు, వేశ్యలని మీ పేపర్లో మొన్నే కదా రాయించారు, మీ ఛానల్లో చెప్పారు కదా. మరి వీళ్ళు మాట్లాడతారు మహిళలకు ఇచ్చే గౌరవం గురించి. నిజంగానే ఈవిడ మాట్లాడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పరిపాలన ఎవరూ చేయలేరని, అది మాత్రం అక్షర సత్యం. అదొక్కటి మాత్రం నిజం మాట్లాడారు కళ్యాణి గారు. ఎందుకంటే ఆయనంత అఘాయిత్యాలు, ఘోరాలు, నేరాలు ఏ నాయకుడు చేయలేడు.
ఎందుకంటే ముందు ఎప్పుడు చూడలేదంటే ఇట్లాంటి నాయకుడిని జనమందరూ చెప్పుకుంటున్నారు. ఇంకొద్దని చెప్పి పదకొండుకు పరిమితం చేసి పక్కన పడేశారు. ఈ రోజున వీళ్ళు స్త్రీ శక్తి గురించి మాట్లాడుతుంది ఈవిడ, ఐదారు బస్సులకే పరిమితం అని. అంటే ఇందిరాలో కావాలంటే ఈవిడకి ఇందిరాలో ఎట్లా ఇస్తారమ్మా? గవర్నమెంట్ బస్సులు, గవర్నమెంట్కి ఈ రోజున ఎంత నష్టం వస్తుంది, దానివల్ల ఎంత వ్యయం ఖర్చు అవుతుంది, అయినా కూడా మన ఆడపిల్లలకి మనం ఇచ్చాము హామీ, తప్పకుండా నెరవేర్చాలి. మరి గతంలో జగన్మోహన్ ఈవిడ అంటుంది వేరే స్టేట్లో చేశారు, నెల రోజులకి అమలుపరిచారు, మీరు ఎందుకు అమలుపరచట్లేదని. నిజమే, గతంలో జగన్మోహన్ రెడ్డి ప్రతి జిల్లాకి ఎయిర్పోర్ట్ తెస్తానన్నాడుగా, మరి ఎందుకు తీసుకురాలేదు? ఫస్ట్ ఆయన క్వశ్చన్ చేయి నువ్వు. మరి అదేదో ఆపరేషన్ దుర్యోధనలో శ్రీకాంత్ చెప్తాడు, హైదరాబాద్కి నేను బీచ్ తీసుకొస్తాను, సముద్రం తీసుకొస్తానని. అలా ఉంది జగన్మోహన్ రెడ్డి పరిపాలన అంతా. మరి వీళ్ళు మాట్లాడతారు ఈ రోజున కూటమి ప్రభుత్వం గురించి, అదేవిధంగా వాళ్ళు ఇచ్చిన సూపర్ సిక్స్ గురించి. స్త్రీ శక్తి నిజంగానే అది స్త్రీలకి చాలా ధైర్యాన్ని ఇస్తుంది, ఆర్థిక స్వాతంత్రాన్ని ఇస్తుంది. ఇట్లాంటి ఏదో ఒకటి ఇంతవరకు దాన్ని మొదలే పెట్టలేదు. దాని మీద వీళ్ళు చెప్పుకునే ఈ కాకమ్మ కబుర్లు, కలుబుల్లి కబుర్లు, ఏదో ఆ సాక్షి ఛానల్కి ఎవరో కూడా రావట్లేదు, చూడట్లేదు అని చెప్పేసి ఇట్లాంటి మీటింగ్లు పెట్టేసి ఏదో అభూత కల్పనలు చేసి మసిబూసి మారేడుకాయ చేద్దామని చూస్తారు. ఇవన్నీ జరగని పనులు. ముందు జగన్మోహన్ రెడ్డిని ముందల కూర్చోబెట్టుకుని అడగండి, ఏం హామీలు ఇచ్చాడు. మరి అన్నీ కూడా సింపుల్, తక్కువ తక్కువ అమౌంట్ ఈజీగా చేసేయచ్చు అంటే ఇతను ఎందుకు వెయ్యి రూపాయలు పెంచడానికి రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుంటా పోయాడు? నలభై ఏళ్ళకే పెన్షన్లు ఇస్తానన్నాడు కదా, ఎందుకు ఇవ్వలేదు? ఎంతమంది బిడ్డలుంటే జగన్ అన్న అంతమంది బిడ్డలకి తల్లి వడిస్తాడని చెప్పేసి పాపం భారతిరెడ్డి స్వయంగా వచ్చి చెప్పినట్లుంది. మరి ఎందుకు ఇవ్వలేదు? మీరు ఎవరు మోసం చేశారు? ఎవరిని ఎవరు మోసం చేశారు? ఇళ్ల పట్టాలు, నకిలీ ఇళ్ల పట్టాలు సృష్టించి ఓట్లు దండుకోవడానికి మీ నాయకులందరూ ఏ విధంగా మోసం చేశారు ఈ రోజున బయటకు వస్తున్నాయి. మరి వాళ్ళు రోడ్ల పక్కన గుడిసెలు వేసుకుని ఉంటే వాళ్ళకి శాశ్వత ఇళ్ల పట్టాలు ఇచ్చిన ఘనత లోకేష్ గారిది. యువగళం పాదయాత్రలో ఆయన ఇచ్చిన హామీలు ఆయన చూశారు, వాళ్ళ కన్నీళ్ళని, అందుకని వాళ్ళ మనసుల్లోకి వెళ్ళి వాళ్ళ స్థానాన్ని గెలుచుకున్నాడు ఈ రోజున. ఇది కదా ఒక నాయకుడికి ఉండవలసింది. కోట్లాది రూపాయల ఆస్తి అదంతా కూడా ఎకరాలు ఎకరాలు రాసి ఇచ్చేస్తున్నారు. నిన్న నూట యాభై కుటుంబాలు కర్నూలులో వాళ్ళకి ఇచ్చారు కదా. మరి ఏ విధంగా మాట్లాడతారమ్మా వీళ్ళు? కాబట్టి ఈ వరుదు కళ్యాణి గారో లేకపోతే ఇంకొకరో ఇంకొకరో ఈ వైఎస్ఆర్సీపీ మహిళలందరూ కూడా ఒక్కసారి మొన్న ఒక ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడాడు కదా ప్రశాంత్ రెడ్డి గారి గురించి, దాని గురించి కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడగాలి. ఏ మొహం పెట్టుకొని వెళ్ళాడు అక్కడికి? వాళ్ళ తల్లి గురించి ఎవరో నిన్న ఒక వీడియో చేశారు, వాళ్ళ తల్లితో మాట్లాడే వీడియో. ఏమని మాట్లాడుతున్నాడంటే, అబ్బా నీ కొడుకు చాలా మంచివాడు, బాగా తిట్టాడు, నేను మంచి సర్టిఫికెట్ ఇచ్చేస్తున్నాను, ఈసారి మినిస్టర్ ఇచ్చేస్తాను, ఇంత గొప్పగా తిట్టాలి మహిళలను అని చెప్పేసి అలా ఉంది. అంటే జగన్మోహన్ రెడ్డి మహిళల్ని ఏ విధంగా దూషించమని ప్రోత్సహించాడో అందరికీ తెలుసు. కాబట్టి ఎవరైతే వరుదు కళ్యాణి గారు మాట్లాడుతున్నారో మీరు మాట్లాడే మాటలకి ముందుగా ఒక్కసారి చీఫ్ మినిస్టర్ అంటే చీటింగ్, మోసం అని చెప్పేసి ఏదో రైమింగ్ వర్డ్స్ నాలుగు పట్టుకొని వచ్చేసి చదివేస్తుంది ఆవిడ. అన్ని రైమింగ్ వర్డ్సే ఉన్నాయి దాంట్లో. మరి ఎవరిచ్చారో స్క్రిప్ట్ తెలియదు కానీ ఈ మధ్యకాలంలో ఆవిడ అన్ని మీటింగులు చూస్తే అంత రైమింగ్ వర్డ్స్ వస్తున్నాయి అనమాట. అవన్నీ కూడా మీరు రైమింగ్ వర్డ్స్ పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి చేసిన మోసాల గురించి, ఆయన గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చలేకపోవటాన్ని గురించి, మహిళల పట్ల మీరు ప్రవర్తించిన తీరును బట్టి ఒక్కసారి మాట్లాడుకుంటే అప్పుడు ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తుంది, ఏ విధంగా పెద్దపీట వేస్తుంది మహిళలకి క్లియర్గా అర్థమవుతుంది.
వరుదు కళ్యాణి కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించే ముందు వైసీపీ హయాంలో మహిళలకు జరిగినటువంటి అన్యాయం గురించి కూడా చర్చించాలని మేడం చెప్తున్నారు. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
నమస్తే.